10:30 టైంలో వచ్చేసి తాటిచెట్లపాలెం నుంచి ఇద్దరు కుర్రోళ్ళు వచ్చారు. కుర్రోళ్ళు అంటే చాలామంది బీచ్కి వస్తుంటారు, కానీ ఆ కుర్రోళ్ళల్లో ఒక కుర్రోడు వచ్చేసి లోపలికి వెళ్ళిపోయాడు, వాటర్ తాగేశాడు. మేము ఉదయం నుంచి చెప్తూనే ఉన్నాం, ఈరోజు తుఫాన్ ఎఫెక్ట్ ఉంది, దిగొద్దు దిగొద్దు అని చాలామందికి ఇక్కడ హెచ్చరిస్తూనే ఉన్నాము, అయినా వినట్లేదు. 10:30 టైంలో మనకు కాళీమాత టెంపుల్కి ఎదురుగా ఉన్నటువంటి బీచ్లోకి వచ్చేసి అక్కడ లోపలికి వెళ్ళిపోయాడు. మా స్విమ్మర్స్ మేము ఇక్కడ ఉండడం వలన మేము చూసి అతన్ని సేవ్ చేయడం జరిగింది. అది లేక అతనైతే కనుక చాలా అప్పటికే మేము ఎంత చెప్తున్నప్పటికీ అతను వినకుండా లోపలికి వెళ్ళాడు. బయటికి తీసుకొచ్చేసరికి అతనికైతే కనుక లోపల నుంచి బ్లడ్ ఇలాగ వామిటింగ్ అయిపోయి అతనికి అన్కాన్షియస్లో అయిపోయాడు. ఆ తర్వాత అతనికి మా లైఫ్ గార్డ్స్ మేము ఇద్దరం కలిసి కూడా అతనికి ఫస్ట్ ఎయిడ్ చేసేసి తర్వాత 108 ఫోన్ చేసి కేజీ అంబులెన్స్లో హాస్పిటల్ పంపించడం జరిగింది. ఈ సైక్లోన్ వలన మనకి ప్రజలకి ఎంత చెప్తున్నా కూడా వినరు. అయినప్పటికీ మేము మెరైన్ వాళ్ళము, లైఫ్ గార్డ్స్, 3 టౌన్ పోలీసులు ఇక్కడ చాలా మంది కూడా వీళ్ళకి పదే పదే చెప్తూ ఉంటాము, బీచ్ పరిస్థితి బాగాలేదు, తుఫాన్ ఎఫెక్ట్ ఉంది, బీచ్ లోపలికి దిగొద్దు అని ఎంత చెప్పినా కూడా వీళ్ళు మరి బీచ్కి వచ్చాము సరదాగా ఎంజాయ్ చేయాలి అనే దృష్టిలో వీళ్ళకి మేము చెప్పేది అర్థం కాకుండా, మేడం మమ్మల్ని ఎంజాయ్ చేయని అని, మేడం మీరు ఇలా చెప్తున్నారు పదే పదే చెప్తూ ఉంటారు అని చెప్పేసి మా మాట వీళ్ళు నెగ్లిజెన్స్ చేసి లోపలికి వెళ్ళడము, ప్రాణాల మీదకి తెచ్చుకోవడము. మేము అందుబాటులో కనుక లేకపోతే కనుక వాళ్ళు ఈ రోజు అయితే కనుక ఒక కుర్రోడు పోవాల్సింది. అదృష్టవశాత్తు ఆ కుర్రోడిని అయితే కనుక మేము సేవ్ చేయడం అయితే కనుక ఈరోజు జరిగింది.